నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా, బాగున్నాను.
ఎలా ఉన్నారు సార్? సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ ఎక్కడ ఏ సభలు జరిగినా నేను సపోర్ట్ ఉంటాను అని చెప్తూ వస్తుంటారు. కానీ కోడికత్తి శ్రీను గారు ఎవరైతే ఉన్నారో కొన్ని మంత్స్గా జైల్లోనే ఉన్నారు. ఆయన జైలు నుంచి బయటికి రావాలి అంటే ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు విచారణకి హాజరు కావడం కానీ ఏదో ఒకటి జరగాలి. కానీ ఇప్పటి వరకు అసలు దానికోసం స్పందించట్లేదు. ఎందుకంటారు?
మీరు ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు మైకి దొరికిన ప్రతి సందర్భంలో కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పని ప్రస్తావిస్తూ ఉంటారు.
అవును
అదే సందర్భంలో నిన్నగాక మొన్న సామాజిక న్యాయ శిల్పం అని చెప్పని, మహాశిల్పం అని చెప్పని అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహావిష్కరణ చేసే సందర్భంలో కూడా తనని తాను ఒక అభినవ అంబేద్కర్ లాగా ఈ సమాజంలో సంస్కరణలు తీసుకొచ్చిన దా ఒక రాజా రామ్మోహన్ రాయ్ గారి లాగా, కందుకూరి వీరేశలింగం గారి లాగా ఆయన్ని ఆయన స్తుతించుకున్నారు. వాళ్ళ శ్రేణులు కూడా అదేవిధంగా భజన చేసిన తీరు చూసాం మనం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి. రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఆయన ఆ ఓత్లో మెన్షన్ చేసేది ఏంటి? భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తా, రాజ్యాంగానికి కట్టుబడి పరిపాలన చేస్తా అని చెప్పని ప్రమాణ స్వీకారం చేస్తారు.
అవును
ఆయన పాలకుడుగా బాధ్యతలు చేపట్టడానికి ముందు ఈ కోడికత్తి అంశం జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన మీద ఒక దాడి జరిగినట్టుగా కేసు నమోదైంది. ఆ కేసు నమోదైన సందర్భంగా ఆ రోజుల్లో ఆయన ఇది నన్ను హత్య చేయడానికి చేసిన ప్రయత్నం, ఆంధ్రప్రదేశ్ పోలీసుల ద్వారా జరిగే విచారణ పట్ల నాకు నమ్మకం లేదు, కేంద్ర విచారణ సంస్థల చేత విచారణ జరపాలి అని చెప్పని ఆయన అభ్యర్థన మేరకు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అంటే అంతర్గత భద్రతకు సంబంధించి టెర్రరిస్ట్ కేసులకు సంబంధించి విచారణ జరిపే ఒక అత్యున్నత విచారణ సంస్థ విచారణ జరిపింది. ఆ రోజు ఈ జన్పల్లి శ్రీనివాస్ ఎలియాస్ కోడికత్తి శ్రీను ఎవరైతే ఉన్నాడో ఈ సంఘటనకి పాల్పడిన బాధ్యుడిగా ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న, అండర్ ట్రయల్గా ఐదు సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు అతను.
అవును
సహజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడికి సంబంధించిన కేసు విచారణ పూర్తయి అతను గిల్టీగా ప్రూవ్ అయితే కూడా అతనికి పడే శిక్ష ఈ ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ పడదు. కానీ ఇప్పటి వరకు బాధితుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకొచ్చి తన వాంగ్మూలం నమోదు చేయని పర్యవసానం ఎన్ఐఏ కోర్టు ఇప్పటివరకు అతనికి బెయిల్ కూడా ఇవ్వటం జరగల.
అవును కానీ ఎందుకు హాజరు కావట్లేదు?
ఇక్కడ అది వివరణ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి. ఆయన ఏమంటారు, ఎన్ఐఏ ఛార్జ్షీట్ కూడా కోర్టుకు సమర్పించడం జరిగింది.
తన విచారణ పూర్తి చేసింది. ఆ విచారణ ఛార్జ్షీట్ని కోర్టుకు సమర్పించారు. ఆ సమర్పించిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు చేసిన ప్రచారం ఏంటి? నన్ను హత్య చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ వైపు నుంచి జరిగింది.
అవును.
ఆ విశాఖపట్నం ఎయిర్పోర్టులో క్యాంటీన్ ఓనర్ ఎవరైతే ఉన్నాడో అతను చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గీయుడు, తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడు. అతని దగ్గర వర్క్ చేస్తున్న ఈ జనపల్లి శ్రీనివాసు నన్ను హత్య చేయడానికి ప్రయత్నం చేశాడు అని చెప్పని ఆయన ఆరోపిస్తూ దాన్ని ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. తద్వారా ప్రజల్లో సానుభూతి రప్పించుకునే ప్రయత్నం చేశారు. ఓట్ల రూపంలో ఆయనకు అనుకూలంగా ఫలితం దక్కడం జరిగింది. ఇవాళ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన ముఖ్యమంత్రి అయితే అయి ఉండొచ్చు, కానీ చట్టం ముందు న్యాయం ముందు అందరూ సమానమే అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత కూడా ఆయనదే.
అవును.
నా పాలనా హయాంలో నేను చట్ట ఉల్లంఘనకు పాల్పడను, చట్టాన్ని అతిక్రమించను అని చెప్పని రుజువు చేయాల్సిన పాలకుడు ఆయన. చట్టాన్ని గౌరవించి న్యాయస్థానానికి అటెండ్ అయ్యి ఆయన ఆ వాంగ్మూలం కనుక నమోదు చేస్తే అంతిమంగా అతను గిల్టీగా కాదనేది న్యాయస్థానం నిర్ధారిస్తుంది. విచారణ సంస్థ సబ్మిట్ చేసిన ఆధారాలను వెరిఫై చేసుకున్న తర్వాత ఇతనే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడికి పాల్పడ్డాడా లేదా అని చెప్పని న్యాయస్థానం నిర్ధారిస్తుంది. కానీ దానికి సహకరించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద చాలా కేసులు నమోదై ఉన్నాయి. ఇవాళ వందల వాయిదాలు ఒక్కొక్క కేసు.
అవును.
నాకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి, నేను కేసు విచారణకు హాజరైతే నా అధికారిక విధుల అంటే ముఖ్యమంత్రిగా నా అధికార విధులు నిర్వహించడానికి ఆటంకం అవుతుంది అని చెప్పని కోర్టు నుంచి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. ఆ విచారణ సంవత్సరాల తరబడి, ఎందుకంటే మొన్న సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖుకి ఆయనకి బెయిల్ వచ్చే పది సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. ఆయన మాత్రం పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉండొచ్చు. ఆయన మాత్రం ఆ బెయిల్ ద్వారా దక్కిన వెసులుబాటు ద్వారా ఆయన రాజకీయ కార్యకలాప కార్యకలాపాలు నిర్వహించుకోవచ్చు, ఆయన ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, ఆయన గత టెన్యూరు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఈ టెన్యూరు ముఖ్యమంత్రిగా కొనసాగొచ్చు. కానీ ఈయన బాధితుడిగా ఉన్న కేసులో వ్యక్తికి మాత్రం బెయిల్ రాకూడదు. ఇప్పటికి ఐదు సంవత్సరాలుగా అతను అండర్ ట్రయల్గా ఉన్నాడు. అండర్ ట్రయల్గా ఉన్న నేపథ్యంలో బాబు కొంచెం కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పబోయా అని చెప్పని ఆ బాధితుడు, అంటే ఇవాళ బాధితుడు అని ఎందుకంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి సహాయ నిరాకరణ వల్ల అండర్ ట్రయల్గా ఐదు సంవత్సరాల పాటు జైల్లో ఉండిపోయిన నేపథ్యంలో ఇవాళ అతను బాధితుడిగా మారుతున్నాడు. ఆ బాధితుడిగా మారిన ఆ శ్రీనివాస్ తల్లి జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం ఆయన తాడేపల్లి ఇంటి వరకు వచ్చి ప్రాధేయపడినా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఆమె మొర ఆలకించాల.
చివరికి అది ఎక్కడికి దారితీస్తుంది అని అంటే, అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించట్లా? ఆయన కోర్టుకెళ్ళి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ శ్రీనివాసుని ఫేస్ చేసి ఆయన వాంగ్మూలం ఇచ్చే సమక్షంలో ఇచ్చే పక్షంలో ఏ వాస్తవాలు బయటకు వస్తాయనే ఉద్దేశంతో భయపడి ఆయన కోర్టుకు అటెండ్ కావట్లా. ఎందుకనంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూసిన తర్వాత ఆ జరిగిన సంఘటన పట్ల కూడా చాలా అనుమానాలు రేకెత్తా ఉన్నాయి. ఆ శ్రీనివాస్ లాయర్ సలీం గారు గతంలోని మీడియా ముఖంగా కొన్ని సంఘటనలు ప్రస్తావించడం, కొన్ని సంగతులు ప్రస్తావించడం జరిగింది. అదేంటి, ఇవాళ ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు ఆ కోడికత్తి ఏదైతే ఉందో అది మజ్జి శ్రీనివాస్ అలియాస్ చిన్ని శ్రీను అంటారు, బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు. ఇవాళ అతను విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని విజయనగరం పార్లమెంట్ పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా ప్రకటించారు. అతని స్వాధీనంలో ఉంది. అసలు అతనిని ఎందుకు ఎన్ఐఏ విచారణ చేయలేదు? అసలు అతను పాస్ లేకుండా ఎయిర్పోర్ట్ లాంజ్లోకి ఎలా రాగలిగాడు? ఇవి చాలా కీలకమైన ప్రశ్నలు. ఎలా జగన్మోహన్ రెడ్డి గారు అనుయాయులు పాస్ లేకుండా ఎయిర్పోర్ట్ లాంజ్లోకి రాగలిగారు? ఆ దిశగా ఎందుకని వారి వాంగ్మూలాలు ఎన్ఐఏ దగ్గర నమోదు కాలేదు? ఆ దిశగా ఎందుకు విచారించలేదు? ఎందుకనంటే ఇక్కడ యాక్టర్ శివాజీ ఈ సంఘటనకి కొన్ని నెలల ముందు మీడియాలో ఒక అంశాన్ని బ్రేక్ చేశారు. అప్పటికి రాష్ట్ర విభజన చట్ట అంశాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో విభేదించి బయటకు రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి మధ్య ఒక యుద్ధ వాతావరణమే నెలకొనుంది ఆ రోజుల్లో. ఆ సందర్భంగా యాక్టర్ శివాజీ గారు ఏం చెప్పారంటే, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని డీస్టెబిలైజ్ చేయడం కోసం, రేపు రాబోతున్న ఎన్నికల్లో ఆయన ఓడించడం కోసం వాళ్ళు పలు పలు వ్యూహాలు పన్నుతూ ఉన్నారు. అందులో భాగంగా ఆపరేషన్ గరుడ అని చెప్పని ఒకదాన్ని వాళ్ళు ఒక ఆపరేషన్ పెట్టుకున్నారు. ఆపరేషన్లో ఒక అంశం ఏంటి అంటే, కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైన నాయకుడి మీద హత్యాయత్నం లాంటి ఒక డమ్మీ హత్యాయత్నం జరుగుద్ది.
ఓకే.
అసలు హత్యాయత్నం కాదు, హత్యాయత్నం లాగా చిత్రీకరించబడే ఒక డమ్మీ సంఘటన జరుగుద్ది. దాని ద్వారా సానుభూతి రప్పించుకునే ప్రయత్నాలు, ఓట్లు పోలరైజేషన్ జరుగుద్ది, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వ్యతిరేక ప్రచారం చేయడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని ప్రస్తావించారు. మరి ఇప్పుడు చూస్తుంటే ఈ జరిగిన సంఘటన ఎందుకు ఆ శ్రీనివాస్ ఏం చెప్తున్నాడు చాలా సందర్భాల్లో, నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని, జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి రప్పించడం కోసం ఆయన ఎన్నికల్లో గెలవటం కోసం నేను ఈ ప్రయత్నం చేశాను తప్ప ఆయనకి ఏదో హాని తలపెట్టే ఉద్దేశం నాకు లేదని చెప్పని అతను అతని కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, ఇది ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామానా? అసలు ఈ సంఘటన నిజంగా జరగలేదా? జరిగినట్టుగా చిత్రీకరించారా? ఎందుకనంటే ఇవాళ ఆ సంఘటనలో సాక్షిగా అక్కడ ఉన్న మజ్జి శ్రీనివాసు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవాళ జడ్పీ చైర్మన్గా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో సంఘటన జరిగితే హైదరాబాద్ వెళ్ళి వైద్యం చేయించుకున్నారు. జరిగింది ఇక్కడ ఒక చిన్న గాయం.
ఆయన్ని స్ట్రెచ్చర్ మీద అన్కాన్షియస్ అయిపోయినట్టుగా మీడియాలో చిత్రీకరించేసి సానుభూతి రప్పించుకున్నారు. ఆయనకు వైద్యం చేసిన డాక్టర్కి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక క్యాబినెట్ ర్యాంక్ నామినేటెడ్ పోస్ట్ దక్కింది. అంటే ఇక్కడ ఈ సంఘటనలో ఇన్వాల్వ్ అయిన అందరికీ లాభాలు చేకూరినాయి, ఎక్సెప్ట్ ఈ శ్రీను. ఇతను బాధితుడిగా మారిపోయినాడు, ఇతను జైలు పాలై ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకెళ్ళి ఇతను నా మీద దాడి చేశాడు అన్నప్పుడు ఏమో అతని నుంచి ఏ వాస్తవాలు బయటకు వస్తాయో, మీరే కదండి నా మీద ఇటువంటి నన్ను ప్రలోభపెట్టి చేయించుకుంది అనే వాస్తవం బయటకు వస్తే బహుశా అందుకనే ఆయన కోర్టుకు వెళ్ళట్లేదా.
అవును,
ఇవాళ ఆ రోజు శివాజీ పెట్టిన ప్రెస్ మీట్కి, ఇప్పుడు ఈయన సహాయ నిరాకరణకి ఒక పక్క ఆ శ్రీను వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అన్న వాళ్ళందరూ నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. శ్రీను స్వయంగా జైల్లో నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. నిన్న పోలీసులను ప్రయోగించి వాళ్ళ తల్లి దీక్ష భగ్నం చేశారు, బలప్రయోగం చేస్తూ ఉన్నారు. అసలు ఇంత కష్టం ఎందుకు? కోర్టుకెళ్ళి ఒక వాంగ్మూలం ఇస్తే అయిపోద్ది కదా, ఎందుకని చేయట్లేదు? కాబట్టి ఇక్కడ మనకి ఒక ముతక సామెత ఉంది గ్రామాల్లో చెప్పుకునేది, సోది చెప్పించుకోవటానికి వెళ్తే పాత రంకు బయటపడింది అని చెప్పని. ఇవాళ వాంగ్మూలం ఇవ్వటానికి వెళ్తే సంచలనమైన ఏ వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పని భయంతో ఇవాళ వాంగ్మూలం ఇవ్వటానికి వెళ్ళట్లేదా అని చెప్పని సంకోచించే పరిస్థితులు, అనుమానపడే పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద బలపడుతున్న ఈ అనుమానాలని ఆయన నివృత్తి చేస్తారా, విచారణకు సహకరిస్తారా, చట్టం ముందు అందరూ సమానమేనని చెప్పని నిరూపణ చేస్తారా లేదా? ఇక్కడ కోర్టును కూడా మనం కొంచెం దీంట్లో ఇప్పుడు మీ మీద నా మీద ఒక కేసు ఉందనుకుందాం, యూజువల్ ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది? ఒక వాయిదాకి మనం కనుక హాజరు కాలేని పరిస్థితి అయితే మన లాయరు లీవ్ పిటిషన్ ఫైల్ చేస్తాడు. ఈరోజు మా సో కేసులో సో అండ్ సో అక్యూజ్డ్ ఈరోజు రాలేకపోతున్నారు అని చెప్పని కోర్టు కన్సిడర్ చేస్తుంది. రెండో వాయిదాకు కూడా హాజరు కాలేకపోతే అప్పుడు కూడా లీవ్ పిటిషను ఎలో చేయడానికి స్కోప్ ఉంది. మూడో వాయిదాకి రీజనబుల్ అంటే కోర్టు పరిగణలోకి తీసుకోదగ్గ కారణం లేనిదే, అదొక మెడికల్ గ్రౌండ్సో లేదు ఇంట్లో ఏదైనా ఆపద పరిస్థితులు తలెత్తో ఏదైనా సహేతుకమైన కారణం లేకుండా మూడో వాయిదాకు కూడా రాకపోతే కోర్టు వారెంట్ ఇష్యూ చేస్తుంది. నాలుగో వాయిదాకు కూడా వారెంట్ ఇష్యూ చేసినా కూడా అటెండ్ కాకపోతే దాన్ని నాలుగు నాన్ బెయిలబుల్ వారెంట్గా కన్వర్ట్ చేస్తారు.
ఓకే.
నిన్న వివేకానంద రెడ్డి గారి కేసు విచారణ జరుగుతోంది హైదరాబాద్ సిబిఐ కేసులో కోర్టులో. ఆ విచారణ సందర్భంగా దస్తగిరి అతను కడప జిల్లాలో ఒక కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నా కూడా సిబిఐ అతన్ని ఆ జైలు నుంచి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేయలే, తప్పు అతను కాదు, అతను జైల్లో ఉన్నాడు, అతను కోర్టుకు హాజరు కాలేని పరిస్థితిలో ఉన్నాడు.
లేదు ప్రభుత్వ న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకురావాలి, ఇతను వేరే కేసులో జైల్లో ఉన్నాడు అని చెప్పని. అది తీసుకురాని పర్యవసానం నిన్న సిబిఐ కోర్టు దస్తగిరికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసింది. అంటే సామాన్యుల విషయంలో ఇట్లా జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు పదే పదే కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇవ్వాలి అని చెప్పని చెప్పినా కూడా దాన్ని ఉల్లంఘిస్తున్నప్పుడు ఎందుకు వారెంట్ ఇచ్చి అతన్ని పిలిపించి కోర్టులో నిలబెట్టి సాక్ష్యం చెప్పేది? అంటే ముఖ్యమంత్రి అయితే ఆయనకన్నా అడిషనల్గా మనలాగా కన్నా ఆయనకన్నా రెండు కొమ్ములు కాళ్ళ గిట్టలు ఉండవు కదా, ఆయన ఒక సివిలేనే కదా. ముఖ్యమంత్రిత్వం అనేది ప్రజలు కల్పించిన అధికారం. అంత మాత్రాన కోర్టు ముందు ఆయనకేం అడిషనల్ ప్రివిలేజ్ ఎందుకు ఇవ్వాలి? ఖచ్చితంగా చట్టం ముందు అందరూ సమానమే, ముఖ్యమంత్రి అయినా సామాన్యుడైనా చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత న్యాయస్థానం మీద కూడా ఉంటుంది. ఇంకొక వాయిదాకి ఆయన రాకుండా ఉంటే ఆయన్ని అవసరమైతే పోలీసుల చేత రప్పించే ప్రయత్నమైనా న్యాయస్థానం చేయాలి. ఇవాళ న్యాయస్థానాలు కూడా ముఖ్యమంత్రికే ఎల్లకాలం రక్షణగా ఉండటానికి కాదు, సామాన్యుడి కూడా రక్షణగా ఉండాల్సిన బాధ్యత న్యాయస్థానాలదే. కాబట్టి కనీసం ఆ చొరవ న్యాయస్థానం వైపు నుంచైనా జరుగుద్దని చెప్పని ఆశిద్దాం.
Yeah sir, thank you sir.